Hi అండి, ఈరోజు మన వీడియోలో మిర్చి బజ్జీల్ని టేస్టీగా క్రిస్పీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. పిండిని ఈ విధంగా కలిపారంటే కనుక బయట బండి మీద కొన్ని మిర్చీలనే టేస్టీగా వస్తాయండి. వాన పడుతున్నప్పుడు ఇలా వేడివేడి బజ్జీల్ని తినాలనిపిస్తుంది కదా, లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామా? ముందుగా దీనికోసం మిక్సింగ్ బౌల్లో వన్ కప్పు శనగపిండిని ఇలా జల్లించుకోవాలి. జల్లించుకోవడం వల్ల మిర్చీలు అనేవి క్రిస్పీగా వస్తాయండి. తప్పకుండా ఇలా జల్లించుకొని బజ్జీలు వేసుకోవాలి. దీంట్లో two tablespoon cornflour, two tablespoon బియ్య పిండి వేసుకోవాలి. కొద్దిగా తినే soda, half tablespoon salt, one tablespoon కారం వేసుకొని మొత్తం బాగా స్ట్రెయినర్తో మిక్స్ చేసుకోవాలి. దీంట్లోనే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల బజ్జీలు ఎక్కువసేపు క్రిస్పీగా ఉంటాయండి. ఇలా కలుపుకున్న పిండిలో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ దోశ పిండిలా కాకుండా కొంచెం చిక్కగానే కలుపుకోవాలండి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బజ్జీల లోపల స్టఫ్ చేసుకోవడం కోసం చింతపండు గుజ్జుని వన్ కప్ తీసుకోవాలి. అదేవిధంగా మిర్చిల్ని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నేను ఈ టైప్ మిర్చీల్ని తీసుకున్నాను, ఇవి ఘాటు తక్కువగా ఉంటాయి. ఈ చింతపండు గుజ్జులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మిర్చిని ఇలా మధ్యలోకి కోసుకొని మిర్చి లోపల గింజలు అనేవి తక్కువగా ఉంటాయి ఈ మిర్చీలకి, అందువల్ల నేను గింజల్ని తీయట్లేదండి. ఘాటుగా అనిపిస్తే కనుక గింజల్ని తీసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చింతపండు సూప్ని కొంచెం అందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని అన్ని బజ్జీల్ని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్క మిర్చిని తీసుకొని పిండిని ఇలా కట్ చేసుకున్న లోపలికి పిండి వెళ్ళేటట్టుగా ముంచుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. బజ్జీల్ని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇలా అన్ని బజ్జీల్ని అటు ఇటు టర్న్ చేసుకుంటూ బ్రౌనిష్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బజ్జీలు మనకి రెడీ అయిపోయినట్లే. వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. టేస్టీ టేస్టీ mirchi bajji వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Please subscribe to my channel. Thank you.